ఎన్నో వ్యయ ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే 1-2 ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి. అదే మాకు ఆదాయం.
జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీ గురుభ్యో నమః. తిరుప్పావై మనము సగం తిరుప్పావై నిన్నటి వరకు నేర్చేసుకున్నాము. ధనుర్మాసం 16వ రోజు ఈరోజు 16వ పాశురం నేర్చుకుందాం. ఈరోజు చాలా విశేషమైన రోజు. ఈ పాశురం కూడా చాలా విశేషమైనటువంటి ఆచార్య ప్రధానమైనటువంటి పాశురం అంటారనమాట. ఈరోజు ఈ వైష్ణవ సాంప్రదాయంలో తిరుప్పావైని వ్రతం చేసే వాళ్ళందరూ కూడా ఈరోజు ప్రత్యేకంగా నవవిధ ప్రసాదాలు చేసి అమ్మవారిని పాశురాలతో అనుసంధానం చేస్తారనమాట. నీలాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం సంశ్రుతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాల్ అరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిషయాల్ పాడి కొడుత్తాల్ నర్పామాలై పూమాలై சூடி கொடுத்தாலை சொல்லு சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருளவல்ல பல்வளையாய் நாடி நீ வேங்கடவர்க்கென்னை விதி என்ற விமாத்தம் நாங்கடவா வண்ணமே நல்கு. ఆండాల్ తిరువడిగలే శరణం. నాయగనాయ్ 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 నిన్ర నందగోపనుడయా, నిన్ర నందగోపనుడయా, నిన్ర నందగోపనుడయా కోయిల్ కాప్పానే, కోయిల్ కాప్పానే, కోయిల్ కాప్పానే.
కొడిత్తోన్రుమ్ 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 తోరణ వాశల్ కాప్పానే, తోరణ వాశల్ కాప్పానే, తోరణ వాశల్ కాప్పానే. మణిక్కదవం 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 తాళ్ తిరవాయ్, తాళ్ తిరవాయ్, తాళ్ తిరవాయ్. ఆయర్ శిరుమియరో ముక్కు, ఆయర్ శిరుమియరో ముక్కు, ఆయర్ శిరుమియరో ముక్కు. అరైపరై మాయన్ మణివణ్ణన్, అరైపరై మాయన్ మణివణ్ణన్, అరైపరై మాయన్ మణివణ్ణన్. నిన్నలే వాయ్ నేరుందాన్, నిన్నలే వాయ్ నేరిందాన్, నిన్నలే వాయ్ నేరుందాన్. తూయోమాయ్ వందోం, తూయోమాయ్ వందోం, తూయోమాయ్ వందోం. తుయిలెళ పాడువాన్, తుయిలెళ పాడువాన్, తుయిలెళ పాడువాన్. నీ నేశ నిలైక్కదవం, నీ నేశ నిలైక్కదవం, నీ నేశ నిలైక్కదవం నీకేలో రెంబావాయ్, నీకేలో రెంబావాయ్, నీకేలో రెంబావాయ్. ఇప్పుడు ఒక్కొక్క లైను చదివి వినిపిస్తాను. నాయగనాయ్ నిన్ర నందగోపనుడయ కోయిల్ కాప్పానే, నాయగనాయ్ నిన్ర నందగోపనుడయ కోయిల్ కాప్పానే. కొడిత్తోన్రుమ్ తోరణవాశల్ కాప్పానే, కొడిత్తోన్రుమ్ తోరణవాశల్ కాప్పానే. మణిక్కదவும் తాళ్ తిరవాయ్, మణిక్కదవం తాళ్ తిరవాయ్. ఆయర్ శిరుమియరో ముక్కు, ఆయర్ శిరుమియరో ముక్కు. అరై పరై మాయన్ మణివణ్ణన్ నిన్నలేవాయ్ నేరుందాన్, అరై పరై మాయన్ మణివణ్ణన్ నిన్నలే వాయ్ నేరుందాన్.
తూయోమాయ్ వందోం తుయిలెళప్పాడువాన్, తూయోమాయ్ వందోం తుయిలెళప్పాడువాన్, వాయాల్ మున్నం మున్నం మాత్తాదే అమ్మా, వాయాల్ మున్నం మున్నం మాత్తాదే అమ్మా, నీ నేశ నిలై కదవం నీకేలోరెంబావాయ్, నీ నేశ నిలై కదవం నీకేలోరెంబావాయ్. ఇప్పుడు ఈ పాశురం మళ్ళీ ఒకసారి మీకోసం మొత్తం కలిపి చదివిద్దాను. నాయగనాయ్ నిన్ర నంద గోపనుడయాయ్ కోయిల్ కాப்பானே, కొడిత్తోన్రుమ్ తోరణ వాశల్ కాப்பானே, మణిక్కదవం తాళ్ తిరవాయ్, ఆయర్ శిరుమియరో ముక్కు, అరైపరై మాయన్ మణివన్నన్ నిన్నలే వాయ్ నేరుందాన్, తూయోమాయ్ వందోం తుయిలెలప్పాడువాన్, వాయాల్ మున్నం మున్నం మాత్తాదే అమ్మా, నీ నేశ నిలై కదవం నీకేలోరెంబావాయ్. ఈరోజు నాయగనాయ్ విశేషమైన పాశురము, ఆచార్య ప్రధానమైన పాశురము. ఈ పాశురంలో ఆచార్య ప్రధానమైన అటువంటి అంశాలు ఉంటాయని మనం అనుకున్నాం కదా. నందకులంలో ఉండే గోపికలందరూ కూడా ఒక చోట చేరారు. గడగడ వణికే చలిలో కృష్ణుని భవనం వద్దకు. ఎందుకు? మొట్టమొదట మీకు ఈ చిన్న కృష్ణుడు ఎందుకు అన్నాడు, నందగోపనుడి భవనం అని ఎందుకు అన్నారని చిన్నది స్టోరీ, కృష్ణుడి కథ చెప్పుకుందామండి. అప్పుడు రేపల్లెలో కృష్ణుడు ఉన్నప్పుడు కృష్ణుడు చాలా చిలిపివాడు కదా. అయితే ఈ కృష్ణుడి వయసులో ఉన్న గోపికలందరినీ కూడా ఆట పట్టిస్తాడు కదా. అది పెద్దవాళ్లకు ఈ యుక్త వయసు వచ్చిన ఆడపిల్లలని ఆట పట్టిస్తున్నాడు అనే విషయం పెద్దవాళ్ళందరికీ నచ్చలేదన్నమాట. నచ్చక ఈ శ్రీకృష్ణుడి వద్దకు గోపికలను ఎవరిని వెళ్ళనీయకుండా ఇంట్లోనే దాచిపెట్టేశారు రేపల్లెలో అందరూ. అప్పుడు కృష్ణుడు బాధపడుతున్నాడు, గోపికలు బాధపడుతున్నారు, కానీ ఏమీ చెయ్యలేకపోతున్నారు. ఇంతలో అక్కడ కరువు కాటకాలు ఏర్పడ్డాయన్నమాట. కరువు కాటకాలంటే వర్షాలు కురవడం లేదు. వర్షాలు కురవకపోతే కరువు ఉంటుంది కదా, నీళ్లు లేకపోతే పంటలు పండవు, పంటలు లేకపోతే ఎవరి జీవనం కూడా సాగదు. రైతుకు నష్టము, మనం తినడానికి మనకు తిండి గింజలు కూడా మనకు దొరకవు. కాబట్టి భరించి ఆ సంవత్సరము ఎట్లా ఆ రేపల్లెలోని ప్రజలంతా ఎట్లా ఏం చెయ్యాలి అని ఋషులు, పెద్దలు, ఆచార్యులు, తెలిసిన వాళ్ళందరినీ అడిగారు. అడిగితే వాళ్ళు చెప్పారు, కన్నె పిల్లలతో ఒక వ్రతం ఉంటుంది, కృష్ణుడి చేత ఈ వ్రతాన్ని ఆచరింప చెయ్యండి అని. అప్పుడు ఎలాగా మనం కృష్ణుడికి దగ్గరికి వెళ్ళొద్దు గోపికలని దాచిపెడుతున్నాం. ఈ హోమాలు చెయ్యాలి, వ్రతాలు చెయ్యాలి అని అంటే ధనం కావాలి. ఆ ధనం కావాలి అంటే అప్పుడు అక్కడ పరిపాలిస్తున్న ఆ నందగోపకుని వద్దకి వెళ్ళాల్సి ఉంటుంది. నందగోపకుని వద్దకు వెళ్ళి ఈ విషయాన్ని, కరువు కాటకాల్లో బ్రతకడం కష్టమవుతుంది, ఆచార్యులు, మునులు, ఋషులు మొదలగు వారిని అడిగితే ఈ హోమాలు, వరుణ హోమాలు ఒక కన్నపిల్లల చేత ఒక వ్రతం చేయించమని చెప్పారు, దానికి ద్రవ్యం కావాలి అనంటే ఇప్పుడు నందునికి కూడా ఈ గోపికలను కృష్ణుడి వద్దకు వెళ్ళనీయట్లేదు అని కొంచెం కృష్ణుడికి కోపంగానే ఉంది, నందునికి కోపంగానే ఉంది. ఉండి ఎలా మరి చెయ్యాలి అంటే ఇప్పుడు కృష్ణుణ్ణి వేడుకొని వాళ్ళ పిల్లలందరినీ తీసుకొచ్చి గోపికలందరినీ కృష్ణుడి వద్దకు వెళ్ళి నీవు ఈ వ్రతం చేయించాలి వీళ్ళతో కలిసి అని చెప్తాడు. చెప్తే అప్పుడు కృష్ణుడు సంతోషపడతాడు, కానీ పైకి కొంచెం బింకం చూపిస్తాడనమాట. బింకం చూపిస్తే వీళ్ళందరూ కృష్ణ పరమాత్మని ప్రార్థిస్తారు. ప్రార్థిస్తే అప్పుడు కృష్ణ పరమాత్మ సంతోషించి సరే అందరిని తీసుకురండి, నేను ఈ వ్రతాన్ని చేపిస్తాను అని చెప్పి ఆ గోపికలందరినీ కూడా మీరు రేపు ఉదయాన్నే సూర్యోదయానికి ముందే ఈ నందభవనానికి మీరందరూ వస్తే ఆ స్నానానికి కావలసిన ఏర్పాట్లన్నీ నేను చేస్తాను అని చెప్తాడు. ఎందుకు అప్పుడు గోదాదేవి ఈ కృష్ణుణ్ణి ప్రేమిస్తూ భాగవతంలో గోపికలందరినీ అనుగ్రహిస్తాడు అని విన్న గోదాదేవిగా అమ్మవారు అక్కడికి రేపల్లెకు వెళ్ళాలంటే అప్పుడు చిన్న వయసులో ఒకదాని వల్ల కాలేదు కాబట్టి తన తండ్రి గారైన విష్ణు చిత్తుల వారు 108 దివ్య దేశాలను చూపిస్తే తన ఊర్లో ఉన్న వటపత్రశాయిని ఎంచుకొని, రంగనాథుణ్ణి ఎంచుకొని, ఈ ఊరిని నేను రేపల్లెగా భావిస్తాను, భావించి నేను ఒక గోపికగా చేస్తాను అని అప్పుడు సంకల్పం తీసుకొని ఆ ఊరంతటినీ తను రేపల్లెగా భావించుకుంటుంది. కాబట్టి ఇక్కడ నందగోపుని ఇంటి వద్దకు అని మనకు వివరించారు. అందరూ కూడి ఆ నందగోపుని ఇంటి వద్దకు చేరారట. ఆ నందగోపుని ఇల్లు ఎలా ఉందంటే, కృష్ణుని తండ్రే కదా నందగోపుని, మకర తోరణాలు, పైన ధ్వజం, ఇది తను ఈ కృష్ణుడు పరమాత్మ ఇల్లే అని గుర్తుపట్టడానికి పైన ధ్వజం ఉంటుందంట. ఈ స్వామిని అప్పుడు చంపాలని, స్వామికి నష్టం, కృష్ణుడికి నష్టం కలగాలని చెప్పి పూతన లేగదూడలు అట్లా అభం శుభం తెలియనట్టుగా వచ్చారు కదా. అలాగే మీరేమీ భయపడకండి, మేము పూతన లాంటి రాక్షసులము కాదు, అభం శుభం తెలియని లేగదూడల వంటి వాళ్ళం మేము. స్వామిని దర్శించుకోవడానికే మేము వచ్చాము, మేమందరం పరిశుద్ధులం. అక్కడ మన పగడాలు మణులు తాపిన ఏమంటారు దర్వాజలు ఉన్నాయట. ఆ దర్వాజలకు కాపలాదారులు ఉన్నారు. ఆ కాపలాదారులను గోదాదేవి గారు మరియు ఈ గోపికలందరూ కూడా వేడుకుంటున్నారనమాట. మేము స్వామిని మేలుకొల్పుటకు మాత్రమే వచ్చాము, ఈ మణులతో కూడినటువంటి తలుపులను మీరు తెరవండయ్యా, మాకు సూర్యోదయం కాకముందే స్వామిని మేల్కొల్పాలి, తొందరగా తెరవండి అని ఆత్రపడుతూ వాళ్ళని వేడుకుంటే అప్పుడు వాళ్ళు వచ్చి ఆ గేట్లను తెరిచారు. ఆ మందిరం అంటే నందగోపుని యొక్క భవనం దర్వాజలు తెరిచారన్నమాట. 16వ పాశురం మనం నేర్చుకుందాం. ఇప్పుడు మీకు మళ్ళీ ఒకసారి నేను చదివి వినిపిస్తాను. నాయగనాయ్ నింద నంద గోపనుడయై కోయిల్ కాపానే, కొడిత్తోన్రుం తోరణ వాసల్ కాపానే, మణిక్కదవం తాళ్ తిరువాయ్ ఆయర్ శిరుమియరో ముక్కో, అరైపరై మాయన్ మణివణ్ణన్ నెన్నలేవాయ్ నేరుందాన్, తూయోమాయ్ వందోం తూలెలప్పాడువాన్, వాయాల్ మున్న మున్నం మాత్తాదేయమ్మా, నీ నేశ నిలై కదవం నీకేలోరెంబావాయ్. ఆండాల్ తిరువడిగలే శరణం. మీరు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, అందరూ తప్పకుండా చేయండి. జై శ్రీమన్నారాయణ. రేపు 17వ రోజు 17వ పాశురం నేర్చుకుందాం.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.